హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు అయితే నేను సంక్రాంతి స్పెషల్ gummadi appalu చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. చాలామంది సంక్రాంతికి ఈ గుమ్మడికాయ అప్పాలని చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటారు కదా. సో పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు అయితే చూసేయండి. So let's start. చూడండి, నేను ఈ సైజ్ గుమ్మడికాయ ముక్క తీసుకున్నాను. అంటే గుమ్మడికాయ ముక్కలో ఒక పావు వాటా అనమాట. సో మీరు గుమ్మడికాయ తీసుకునే క్వాంటిటీ బట్టి బెల్లం అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే దీని మీద ఉన్న లేయర్ అనేది రిమూవ్ చేసుకోవాలండి. ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది. సో ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత దీన్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి ఇది మనం ఉడకబెడతాం కాబట్టి ఈజీగా మనకి ఉడికిపోతుంది. లేదంటే హార్డ్గా ఉంటుంది కాబట్టి పెద్ద ముక్కలు అయితే కొంచెం టైం పడుతుంది. సో ఇందులో ఉన్న సీడ్స్ అయితే చాలా బాగుంటాయి. అప్పుడైతే మేము వీటినైతే వేయించుకొని ఉప్పు కారం వేసి తినేవాళ్ళం. చాలా బాగుంటుంది సీడ్స్ అనేవి. సో ఇది వెయిట్ లాస్లో కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. చాలా హెల్తీ రెసిపీ ఇది. గుమ్మడికాయ బెల్లం బియ్యం పిండితో చేస్తాం కాబట్టి చాలా మంచి రెసిపీ కూడా. సో ఈ సీడ్స్ మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే వీటిని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎక్కువ సంక్రాంతికి చాలామంది ఈ బెల్లం అప్పాలని చెల్లిస్తూ ఉంటారు. చాలా సింపుల్గా పక్కా కొలతలతో మీకైతే నేను చూపిస్తున్నాను. సో చూసారా, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కడిగి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఇవి ఆవిరితోనే మనకి మెత్తబడతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుకు పోతాయి. సో చూసారు కదా, మనకి ఇవి కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఒక కప్పు గుమ్మడికాయ ముక్కలకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. అలానే ఒక 4 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఒక 3 or 4 table spoon water వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే బెల్లం అనేది మనకు కరిగిపోతుంది. చూసారు కదండి, బెల్లం అనేది మనకి మొత్తంగా కరిగిపోయింది. ఇప్పుడు గరిటెతో ఈ విధంగా ఇలా స్మాష్ చేసుకుంటే మనకి గుమ్మడికాయ ముక్కలు ఉడుకున్నాయి కాబట్టి బెల్లంతో కలిసిపోతాయి. ఇందులో 1 టేబుల్ స్పూను ఇలాచీ పౌడరు, అలానే చిటికెడు ఉప్పు కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అంటే ఒక కప్పు గుమ్మడికాయ ముక్కలు, ఒక కప్పు బెల్లము, అలానే ఒక కప్పు బియ్యం పిండి అనమాట. మనకి ఇది పర్ఫెక్ట్ కొలతలో ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయండి అప్పాలు. సో ఒకసారి బాగా కలిపి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి.
నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చిన వారు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి ఇంకో 1 మినిట్ అనేది మనం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసినాక ఇలా ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే తొందరగా చల్లారిపోతుంది. అప్పుడు మనం అప్పాలు వేసుకోవచ్చు. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం అప్పాలు వేసుకోవాలి. ఈ 3 షేపులుగా వేసుకోవచ్చు, మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను బాల్స్లా వేసాం, అలానే ఇలా గారెల్లా, నెక్స్ట్ అప్పాల్లా మనకు నచ్చినట్టు మనం చేసుకోవచ్చు. ఇవైతే మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టి మనం నిదానంగా ఫ్రై చేసుకుంటే గనక చూడండి ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. అస్సలు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయండి. నేను చెప్పే కొలతలతో చేసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత వీటిని తీసి టిష్యూ పేపర్లో వేసుకుంటే మనకి అప్పాలు రెడీ అయిపోయి అన్నింటినీ ఈ విధంగా చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనకి బెల్లం గుమ్మడికాయ అప్పాలు రెడీ అయిపోయాయి. sankranthi special అన్నమాట. చాలామంది ఇవి నైవేద్యంగా పెడతారు. సో చాలా సింపుల్గా కూడా చేసేయవచ్చు. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. సో నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలానే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.